నెక్స్ట్ మీ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళి పిలిచే కుటుంబ ఇప్పుడు కుటుంబ పరివారం అందరి పేరే కేసులు పెట్టారు అందరి మీద అభివృద్ధి కాకుండా అందరి మీద కేసులు అంటే ఏ విధంగా హెరాస్ చేశారు ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు ఒకవేళ మీరు ఉంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు అందరినీ వదిలిపెట్టలేదు లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుడిని కూతుల్ని భార్యని అందరినీ సిబిసిఐడి తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎంక్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒక చంద్రబాబు రెడ్డి గారు చెప్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకి పోయినా సరే ఎవరున్నారో పైకి లేవు ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు చూసా దేశ కేసులు లేని వాడు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు ఓకే థ్యాంక్ యూ అధ్యక్ష ఇది ఒక స్టడీ అధ్యక్ష అంగల్లు ఇది తంబలపల్లి నియోజకవర్గం పొంగునూరు రెండు ఇది కేస్ స్టడీ నేను ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్వీర్యం చేశారు అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయిందని పది రోజులు కార్యక్రమం పెట్టుకొని రాష్ట్రం మొత్తం ప్రజా చైతన్యం కోసం బయలుదేరారు అధ్యక్ష నేను అంగల్కు వచ్చి అక్కడ జరిగిన మీరు ఒకసారి చూస్తే ఒక ప్రాజెక్ట్ని ఇప్పటికే అందినీవా కాలువలు దొరుకుతున్నాం ఇంకా పూర్తి కావాల్సింది కానీ దానికి పేర్లలుగా అది వదిలిపెట్టి దాన్ని పూర్తి చేయకుండా గండి కోట నుంచి మళ్ళీ అందినీవాకి ఒక కాలువ తీసుకురావడానికి ఆనాటి మంత్రి పొంగునూరు ఎమ్మెల్యే అతని కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చి పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అక్కడికి వెళ్ళాను అధ్యక్ష అదే నేను చేసిన నేరం ప్రతిపక్ష నాయకుడుగా నాకు అధికారం లేదు అదే ఆనాటి పాలకుల యొక్క పెత్తందరి వ్యవస్థలో నేను అక్కడికి వెళితే అంగళ్ళలో నేను వస్తా ఉంటే కర్రలు రాళ్లు పెట్టుకొని నన్ను అడ్డగించి నా మీద దాడి చేసి నా మీదనే కేసులు పెట్టారు అధ్యక్ష నా ఒక్కరి మీద కాదు అధ్యక్ష అక్కడ ఆరు కేసులు మీరు ఒకసారి చూస్తే అంగళ్ళు సంఘటన ఆరు పొంగునూరు సంఘటన ఏడు మొత్తం రిజిస్టర్ చేసిన కేసుల్లో రెండు వందల ఎనభై ఆరు మంది నిధులు చూపించి అదర్స్ అని పేరు పెట్టి నాలుగు వందల తొంభై మంది అదనంగా కేసులు చేర్చారు అదశ ఒక పెద్ద విచిత్రమైన పరిస్థితి ఒక కేసు పెడతారు పది మంది ఎఫ్ఐఆర్ వేస్తారు ఒక ఐదు మంది వేస్తారు అదర్స్ అంటారు ఎవ్వరు దొరికితే లేకుంటే ఎవ్వరు రాజకీయ కార్యక్రమాలు చేస్తే వాళ్ళందరినీ అరెస్ట్ చేసుకుంటా పోతా ఉంటారు ఇంకా ఆ కేసుని అదే జరిగింది ఇక్కడ మీరు చూస్తే మొత్తం ఎఫ్ఐఆర్లో మీరు చూసినప్పుడు ఒక నెంబర్ కొత్తగా చేసినటువంటి నిందితులు ఇంకొక నెంబర్ అరెస్ట్ చేసింది ఒక పక్క ముందస్తు బెయిల్ ఎంత టెర్రైజ్ చేశారంటే ఆ రెండు నియోజకవర్గాల్లో ఆ రెండు సంఘటనల్లో దగ్గర దగ్గర వెయ్యి మంది పైన నాలుగు వందల తొమ్మిది ప్లస్ రెండు వందల ఎనభై ఆరు మీరు అవి రెండు చూసిన తర్వాత ఆరు వందల మంది పైన కేసులు పెట్టారు కేసులు లేని వాడు చాలా మంది నెల రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలలు జైల్లో ఉన్నారు ఎక్కడెక్కడో వెళ్ళిపోయి యాంటీస్పేటరీ బెయిల్ వచ్చిన తర్వాత తిరిగి వచ్చే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ అదే సార్ ఒక పక్క రాజకీయ నాయకులు రాజకీయ పార్టీ కార్యకర్తల పైన ఇంకొక పక్కన చూస్తే కరోనా సమయంలో మాస్క్ అడిగిన సుధాకర్ మంచి డాక్టర్ ఏ విధంగా చేశారో మీరు చూస్తున్నారు సీనియర్ అధికారి తర్వాత జడ్జి రామకృష్ణ పెద్దిరెడ్డి కుటుంబాన్ని విమర్శించారని ఆయన మీద దాడి చేసే పరిస్థితి సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి వెంకటేశ్వరరావు ఐదు సంవత్సరాల పోస్టింగ్స్ ఇవ్వకుండా లాస్ట్ డే కోర్టు ఆర్డర్స్తో జాయిన్ చేసుకునే పరిస్థితి వచ్చింది ఇంకొక పక్కన వేతన బకాయిలపై ప్రభుత్వాన్ని అడిగిన నేరానికి ఒక కానిస్టేబుల్ తన్నేరు వెంకటేశ్వర అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు అదే మాదిరిగా ఏఆర్పిసి ప్రకాష్ మౌన దీక్షలో కూర్చున్నారు మాకు డబ్బులు నిధులు రావడం లేదు జీతాలు రావడం అని అతన్ని సస్పెండ్ చేసే పరిస్థితికి వచ్చారు డిసిసిబి అసిస్టెంట్ మేనేజర్ మాధవి సీఎంను ను ప్రశ్నించిందనే అజంతో ఆ అమ్మాయిని సస్పెండ్ చేసే పరిస్థితికి వచ్చారు సిపిఎస్ కు వ్యతిరేకంగా చేపట్టిన ఆందోళనలో దిశ నాలుగు వేల మంది పైన కేసులు పెట్టారు నేను వాళ్ళందరికీ అందరికీ హామీ ఇస్తున్నా తప్పకుండా సమీక్ష చేస్తాం ఆ కేసులు తీసేస్తాం చదువుకోవాలి చెప్పే టీచర్ల పైన కేసులు పెట్టడం ఇది భయంకరమైన వాతావరణం ఆ రోజు ప్రభుత్వాన్ని మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష టీచర్లు బ్రాందీ షాపుల దగ్గర కరోనా సమయంలో కాపులా పెట్టే పరిస్థితికి వచ్చారు ఇది టాయిలెట్లు కడిగేదానికి సూపర్వైజ్ చేయించడం ఫోటోలు తీయించడం ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ అధ్యక్ష న్యాయ వ్యవస్థ నేను ఎక్కువ మాట్లాడలేను మాట్లాడడం లేదు ప్రభుత్వ అప్రజాస్వామ్యధానాల పైన న్యాయమూర్తులు కూడా వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తే వాళ్ళపై కూడా అసభ్యకరమైన పోస్టింగ్స్ పెట్టారు వాళ్ళ పైన పెడితే పోలీసులు యాక్షన్ తీసుకోవడంలో ఏమాత్రం కూడా యాక్ట్ చేయకుండా నీకు వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు కడాన కేసు తీసుకొని సిబిఐ ఎన్క్వైరీ ఆర్డర్ చేసే పరిస్థితికి వచ్చారు ఇంకా కూడా అది కూడా కొలిక్కు వచ్చిన పరిస్థితి దానికంటే ఎక్కువ నేను ఈ విషయంలో చెప్పను ఆనాటి ప్రభుత్వ పాలన కధాన న్యాయ వ్యవస్థను కూడా వదిలిపెట్టే పరిస్థితులు లేదు నెక్స్ట్ మీడియా పైన అధ్యక్ష మొన్నటి వరకు ఇక్కడ మీడియా కూడా ఆంక్షలు పెట్టి లోపల దానేది పరిస్థితి వచ్చింది మీడియా మేనేజ్మెంట్ పైన సిఐడి కేసులు పెట్టడం నాకు బాగా జ్ఞాపకం అధ్యక్ష రామోజీరావు గారు పద్మవిభూషణ్ ఆయన ఆరోగ్యం కూడా బాగాలేదు లాస్ట్ డేస్లో ఆయన మీద కేసులు పెట్టి హెలికాప్టర్లో ఆయన లిఫ్ట్ చేయాలని ప్రయత్నం చేస్తే మీరు ఏం చేసినా పర్వాలేదు నా ధర్మాన్ని ఏం చేస్తానని చెప్పి ముందుకు పోయినటువంటి వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా జీవితాంతా పోరాడు అనేక స సందర్భాల్లో ప్రభుత్వాలపైన విమర్శించాడు ఆయన చేయాల్సిన బాధ్యత చేశాడు ఏ ప్రభుత్వం నా చేశాడు నా మీద కూడా విమర్శించాడు ఎన్నోసార్లు నేను ఎప్పుడు కూడా ఒక దాడి చేయడము లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేయడాన్ని ఎప్పుడూ ఆలోచన అధ్యక్ష అదే మరి ఏబిఎన్ టీవీ ఫైవ్ వాళ్ళు కూడా తీసుకొచ్చి సిబిసిఐడి ఆఫీసులో ఇంట్రాగేషన్ చేయడం అవర్స్ టుగెదర్ కూర్చోబెట్టడం ఎన్ని విధాల చేయాలని చేసే పరిస్థితి ఇచ్చారు ట్రాయ్ మరియు హైకోర్టు నుంచి ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఎంఎస్ఓలకు ఆదేశాలు ఇచ్చి ఫైబర్ గ్రిడ్లు ఎక్కడ వేయకుండా చేసే పరిస్థితికి వచ్చారు కవరేజ్ చేయకుండా పరిస్థితికి వచ్చారు ఇక్కడ కొల్లు అంకబాబు అధ్యక్ష డెబ్బై మూడు సంవత్సరాలు ఒక న్యూస్ వస్తే ఆ న్యూస్ని అతను ఫార్వర్డ్ చేశాడు ఆ నేరానికి అతను ఎత్తపోయి అరెస్ట్ చేశాడు అరెస్ట్ చేస్తే రాత్రి రాత్రి నేను అడ్వకేట్లు పెట్టి మళ్ళా అతను అరెస్ట్ చేయకుండా కాపాడుకున్నాం ఆయన ఒక్కడే కాకుండా అధ్యక్ష టీవీ ఫైవ్ బ్యూరో రమేష్ ఈటీవీ కెమెరామెన్ నాగరాజు టీవీ రిపోర్ట్ మారేడు రాజా రాముడు టీవీ ఫైవ్ సత్యనారాయణ ఆంధ్రజ్యోతి సూర్య రెడ్డి ఈనాడు రిపోర్ట్ రమేష్ టీవీ ఫైవ్ మూర్తి వెంకటకృష్ణ ఏబిఎన్ ఇంకా చాలామంది ఉన్నారు అధ్యక్ష కడాల అధ్యక్ష ఫస్ట్ టైం చరిత్రలో వీళ్ళు లొంగ చేయాలనుకుంటే చేయలేకపోతే వాళ్ళ ఆస్తులమే దాడి చేశారు ఇది భయంకరమైనటువంటి విషయాలు ఇలాంటివన్నీ కూడా చేశారు అవన్నీ ఫలితమే మొన్న ఎలక్షన్ చెప్పి నేను మీకు తెలియజేస్తాను నెక్స్ట్